కాకినాడ జిల్లా పిఠాపురంలో మీ నేస్తం హెల్పింగ్ హ్యాండ్స్ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యాలయం ప్రారంభించారు. ప్రభుత్వాలు పేదలకు సహాయం కొంతవరకు అందిస్తుందని, ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పాటు కావడం వల్ల పూర్తి స్థాయిలో నిరుపేదలకు హెల్పింగ్ అవుతుందని ఎన్ వర్మ అన్నారు. ఈ సంస్థను ఏర్పాటు చేసిన పొట్లూరి దుర్గాదేవికి అభినందనలు తెలుపుతున్నానని, మీ నేస్తానికి మేము కూడా ఒక నేస్తంలా ఉంటామని కొనియాడారు. ఇంటింటా సేవలు అందించడంలో సమయం సరిపోకపోవడంతో కార్యాలయం నుండి అందించడానికి అనువుగా ఉంటుందనే ఉద్దేశంతో కార్యాలయం పెట్టడం జరిగిందని దుర్గాదేవి అన్నారు.
దుర్గాభవాని గారు వాళ్ళ మిత్రులు అందరూ కలిసి ఒక పది మంది సభ్యులుగా కలిసి దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఎవరికైతే మరి ఒంటరిగా ఉండడం కానీ, ఓల్డ్ ఏజ్లో కానీ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో నూటికి నూరు శాతం ఎవరు కూడా సహాయం చేయలేరు. కానీ వారికి తోచిన ప్రకారం పది మంది పది చేతులు వేసుకుని సేవా కార్యక్రమాలు పిఠాపురంలో చేస్తూ ఉన్నారు. వారికి దుర్గాభవాని గారికి వాళ్ళ టీంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా.